నేను ఒక సనత్ నగర్ మాజీ శాసనసభ్యురాలిని. ఈరోజు మా సనత్ నగర్లో సమస్యను చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. ఎవరు ఒకవైపున గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ, మరొక వైపున అధికారంలో ఉంటామని చెప్పి ఓడిపోయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి హోరాహోరీ పోటీ పోటీగా మేము పనిచేస్తున్నామని ప్రకటనలు గుప్పిస్తున్నారు. వాస్తవాల్లో కనుక వెళ్ళటం జరిగితే సనత్ నగర్ వార్డు కార్యాలయం పేరుకైతే వార్డు కార్యాలయాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు తీసుకొచ్చారు, నెహ్రూ పార్క్ దగ్గర దాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇంతవరకు వార్డు కార్యాలయంలో కార్యాలయ సిబ్బంది కూర్చుంటున్నటువంటి దాఖలాలు కనిపించటంలా. ఎక్కడ చూసినా సనత్ నగర్ వార్డులో అపరిశుద్ధమైనటువంటి మనం వాతావరణాన్ని చూస్తున్నాం. మోడల్ కాలనీలో అయితే రోడ్ల మరమ్మతుల కోసం రోడ్లను తవ్వారు, ఆ గుంతలు పొడ్చకుండా వదిలేశారు. ఎక్కడ చూసినా కూడా ఒక హైజీనిక్ కండిషన్స్ మనకు కనిపించడం లేదు. రెండో వైపున ఎవరన్నా ఏదైనా చెప్పాలని వెళితే అక్కడ పట్టించుకునే నాదుడు కానీ, వినే నాదుడు కానీ, వైద్య అధికారి కానివ్వండి, అక్కడ వార్డు బాయ్ కానివ్వండి, అసలు ఎవరు జలమండలి అధికారులు అయితే ఒక్కసారి వచ్చి అక్కడ కూర్చోరు. ఇలాంటి పరిస్థితులు కొనసాగిస్తున్నప్పుడు వార్డు సచివాలయాల ద్వారా పరిపాలన వికేంద్రీకృతం చేసుకున్నాం. పరిపాలన సంస్కరణల పేరుతో మనం వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసుకున్నాం, వార్డులను ఏర్పాటు చేసుకున్నాం, కార్పొరేటర్లను గెలిపించుకుంటున్నాం. కానీ ఎక్కడ సమస్యలు అక్కడే పడి ఉండి ఉండాల్సిన స్టాఫ్ కూడా వెళ్ళకపోతే ఇది ఎంత అన్యాయం? దీని గురించి పట్టించుకోరా? కన్నన్ గారు ఒక్కసారి ఆలోచించండి. మీరు చాలా సమర్థుడైన అధికారిగా పేరుంది. మీరు వచ్చిన తర్వాత పనులు చకచకా నడుస్తూ ఉన్నాయి. కానీ మా దగ్గర ఈ పరిస్థితులను చూస్తుంటే ఎక్కడ పడితే అక్కడ మా నియోజకవర్గంలో అమీర్పేట డివిజన్లో కూడా కొట్టేసిన చెట్లన్నీ కూడా మీ బకాయిలు చెల్లించలేదంట, ఆ చెట్లను తీసుకెళ్లే నాదుడు లేడు. ఎక్కడ చూసినా కూడా గుంతల రోడ్లు. ఈ అపరిశుభ్ర వాతావరణంలో రోజుకు మేము ఒక సమస్యతో మీ ముందుకు వస్తాం.